హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా దోసకాయ చెట్టుకి దోసకాయ పిందెలు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. చాలా పిందెలు అయితే ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి. ఇంకా హార్వెస్ట్కి అయితే మంచిగా రెడీ అయిందండి దోసకాయ. అదైతే తెంపుకుందాం. ఇది ఇదిగోండి ఇక్కడ ఒక పిందె కూడా ఉంది. ఇంకా హార్వెస్ట్కి రెడీ అయిన కాయ అయితే చూడండి ఎంత బాగుందో. చల్లగా గాలి అయితే వస్తుంది గార్డెన్లో. కాయ అయితే చూడండి, పొద్దునే ఇంత పెద్దగా లేదు, ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. పొద్దున వర్షం అయితే పడి ఉండే, ఇంకా ఇప్పుడే కొంచెం తగ్గిందండి. హార్వెస్ట్ చేసుకుందామని అయితే గార్డెన్లోకి వచ్చేసరికి సైజ్ అయితే చాలా పెద్దగా అయిపోయింది. ఇంకా ఈ కాయ తెంపుకుంటే ఈ పిందెలు కూడా మంచిగా బలంగా పెరుగుతాయండి. ఇంకా ఈ కాయ అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఎంత మంచిగా వచ్చిందో కాయ. ఇదిగోండి దోసకాయ, మా చెట్టుకు వచ్చిన రెండో దోసకాయ అండి. ఫస్ట్ టైం దోసకాయ సరిగ్గా రాలేదు, కానీ ఇది సెకండ్ టైం వచ్చిన దోసకాయ మంచిగా వచ్చింది.